ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డను మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రభు బాహు మీ కొరకు చాపబడి దీవించి మిమ్మల్ని ఘనపరచునగాక. ఈరోజు వాక్యాన్ని మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. అదేమిటంటే, మనం ప్రతిదాన్ని చూస్తూ ఉంటాం. చూసిన దానిలో కొన్నింటిని కావాలని ఆశిస్తూ ఉంటాం. కొన్ని విషయాల్లో అది అందకపోతే వ్యధ చెందుతూనే ఉంటాం. కానీ నీ వ్యక్తిగత జీవితంలో ఒక చూపు నీకు ఉండాలి. ఆ చూపు ఏమైందంటే, నీ మార్గాన్ని గుంటల్లో పడనివ్వకుండా, నీ పాదాలు ఇరుకున పడకుండా ఒక జయ జీవితాన్ని అనుభవిస్తూ సాగగలగాలి. ప్రతివారు జీవితంలో సరి అయిన దృష్టి లేక, అవగాహన లేక వాళ్ళు సొంత నిర్ణయాలు చేస్తారు. ఎదురు దెబ్బలు తగులుతాయి. అప్పుడు మన వాళ్ళ మాట ఏమిటో తెలుసా? అనుభవం వచ్చిందండి అంటే అర్థం ఏంటంటే, వాళ్ళు ఒక మ్యాప్ ప్రకారం కానీ, ఒకరి నడిపింపు ప్రకారం కానీ, ముందున్న వారిని చూసి కానీ అడుగులు వేయక ఆతృత పడితే, నేను చేయగలను వ్యాపారం, నేను చేయగలను ఉద్యోగం, నేను చేయగలను వ్యవసాయం అనుకుంటూ ఉంటే దిగిన తర్వాత లోతు తెలుస్తున్నట్టుగానే జీవితంలో అనుభవం వచ్చేటప్పటికి కొన్ని వాతలు, కొన్ని బాధలు, ఇరుకులు మనిషికి గుర్తుగా మిగిలిపోతూ ఉంటాయి. ఈరోజు సేవకుడిగా చెప్పగలిగిన మాట, ఓడిపోవటం కానీ, ఆగిపోవటం కానీ, కృంగిపోవటం కానీ, జారిపోవటం కానీ, నా రాత ఎవరికి రాకూడదనే మాట నీ నోట రాకుండా ఉండాలి అనుకుంటే నీకు ఆలోచన చెప్పే కర్త కావాలి. ఆయన కొరకు నువ్వు కనిపెడితే నీకు ఏమైతే ఇవ్వాలో అవన్నీ ఇవ్వగలిగిన వాడు. చూడండి, 123వ కీర్తనలో 2వ వాక్యంలో ఇలా ఉంది: మన దేవుడైన యెహోవా మనను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుతున్నవి. అర్థమైందిగా? దేవుడు మనల్ని కరుణించే వరకు మన కన్నులు ఆయన వైపే చూడాలి. ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే, నా మార్గంలో దేవుని కరుణ నాకు కావాలి, అందుకు ఆయన వైపే నేను చూస్తా. అంటే అర్థం ఏమిటి? నీ అవసరాలన్నీ ఆయనకి చెప్పి ఆయన వైపే చూస్తే, ఓహో నా పిల్లలు ఈ అవసరాల్లో ఉన్నారు కదా అని ఆయనట వాళ్ళని కనికరించి వాళ్ళ మార్గాన్ని వెలిగించడం కానీ, ఇరుకులు ఇబ్బందులు తొలగించడం కానీ, అవసరమైతే తోడు పంపడం కానీ, అవసరమైతే ఆలోచన చెప్పడం కానీ, అంటే నువ్వు ఆయన తట్టు చూసినప్పుడల్లా నీ కనికరం లేకుండా నేను వెళ్ళలేనయ్యా అంటే, కనికరం అంటే వస్తువు కాదుగా, ఆయన దయగలిగిన గుణం, ఆయన కృప అన్నీ అందులో మిళితమై ఉంటాయి. ఆయన కనికరం కొరకు కనిపెడితే వెంటనే నువ్వు జారిపడే పరిస్థితిలో నీ చేయి పట్టుకుని లేపుతాడు.
ఆయన కనికరం కనపెడితే ఆ కనిపెట్టిన అనుభవాల్లో నష్టపోకుండా నీ వ్యాపారాన్ని భద్రపరుస్తాడు. వ్యసనాల్లో కూరుకుపోకుండా నీ యొక్క అడుగులు స్థిరపరుస్తాడు. ఎన్ని చెప్పినా ఇంకా మించినట్టే ఉంటుంది. కారణం ఏంటంటే దేవుని కనికరం అది ఉంటే చాలు, నీ పైనలో సాతాను శక్తులు కానీ, చీకటి ప్రభావం కానీ, నష్టాల ప్రతిఫలం కానీ, అనేకుల చేత నిందల పాలవటం కానీ ఇవేమీ కాకుండా నీ పయనం సాగుతుంది. పలుసార్లు ఈ మాటలు నేను ఎందుకు చెబుతాను అంటే నేను అనుభవించిన వాడిగా. మన వ్యక్తిగత జీవితంలో మనం ఎవ్వరు జోలికి నిందల్లో నానబెడతారు. ఆ తర్వాత నీ పయనం ఎలా ఉంటుందో తెలుసా? విసుగొస్తుంది, దేవుడి మీద బాధ వస్తుంది, మనుషుల మీద కోపం వస్తుంది, ఇక అనవసరం అనుకుని పెట్టి సర్దుకుని ప్రయాణికుల్లాగా వెళ్ళిపోవాలనిపిస్తుంది. నేను ఒక్క మాట చెబుతాను, దేవుని కనికరం కొరకు కనిపెట్టు. నీ ప్రాణ ఆత్మ దేహాలకును, నీ కుటుంబ జీవనం కొరకును, ఆగిన దానిలో సమస్యల నుంచి దాటించుటకును, కృంగిన వారికి శక్తి సత్వా ఇచ్చి నడిపించడానికి ఆయన మేలు చేస్తాడు. ఆయన మనల్ని కరుణించేంత వరకు మేము కనిపెడతాను. మరి ఇదే పని నువ్వు చేయగలిగితే? అట్లా కాదులేండి, సొంత ప్రయత్నాలు చేసి ఏదో రకంగా బయటపడాలి అనుకుంటే బురద ఊబిలో కూరుకున్నవాడు తన చుట్టూ తాను పట్టుకుని లేపుకున్నట్టే ఉంటుంది. ఊబిలో పడ్డవాడిని ఎవరైనా తీయాలి, ఎవరైనా సాయం చేయాలి. కాదు కాదు నేనే ప్రయత్నం చేస్తాను అంటే ఒకడు అట్లాగా బురదలో పడ్డాడు ఊబిలో, తాను ఎవరు సాయం పొందకుండా తన జుట్టు తీసుకుని తనే పైకి లాక్కుంటున్నాడు అండి. ఎంతసేపు పైకి వస్తాడు, ఎప్పుడు బయటకు వస్తాడు? అలా ఉండకూడదుగా. నా మాటిని ఆయన వైపు చూడండి, ఆయన తప్పక నిన్ను కరుణించబోతున్నాడు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్య. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. కుటుంబాన్ని దీవించండి, ఐక్యత, రక్షణ భాగ్యం, పిల్లలకు మంచి మనుగడ, చదువులు, ఉద్యోగ వ్యాపారాలు, కుటుంబాల్లో సమాధాన సంతోషం, ప్రార్థనాత్మ, వృద్ధులకు క్షేమం, పసిపిల్లలకు నవ్వు, గర్భిణీ స్త్రీల క్షేమం, సంతానం లేని వారికి సంతానం కలుగునట్లుగా కార్యం చేసి దీవించండి. యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.